నేను మీ Thalla Venkatesh yadav, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ. పదిహేడవ తారీఖు జరిగినటువంటి ప్రజాగళం సభలో మరి దేశ ప్రధాని గారైనటువంటి నరేంద్ర మోడీ గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు నవ్యాంధ్ర ఆంధ్రప్రదేశ్కి మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రజాక్షేత్రంలో పవర్ స్టార్గా జనసేన అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క సభకి హాజరైనటువంటి సందర్భంలో చిలకలూరుపేట లాంటి ఒక చిన్న సిటీలోనే మోడీ గారి లాంటి వ్యక్తికి కూడా భద్రత కల్పించలేని ఈ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి నడిపిస్తున్నారో ఈ యొక్క ప్రభుత్వం ఇప్పుడు వరకు ఐదు సంవత్సరాలుగా మనం చెప్పుకుంటూనే వస్తున్నాము. ఈ యొక్క ప్రభుత్వం విఫలమైనది అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నాం. ఏ ఒక్క విషయంలో కూడా ప్రజలకు న్యాయం చేసే విషయంలోనూ విఫలమైంది, విద్యార్థులకు న్యాయం చేసే విధ విషయంలోనూ విఫలమైంది, సామాన్య ప్రజలకి కావాల్సినటువంటి వాటిల్లోనూ చేయలేక విఫలమైంది, ఈ రాష్ట్ర అభివృద్ధిలోనూ విఫలమైంది, ఈ రాష్ట్ర రాజధాని విషయంలోనూ విఫలమైంది, ఉద్యోగుల విషయంలోనూ విఫలమైంది. చిట్ట చివరిగా ఇంకా ఒక్కరోజు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నాడని తెలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోడీ గారికి కూడా భద్రతా విషయంలో కావాలని చేశారా లేకుంటే చేతగాని తనంతో చేశారా అనేది ఇవాళ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే మోడీ గారు కూడా అంత పెద్ద నిండు సభలో అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఆయన మాట్లాడిన సమయంలో సుమారుగా ఐదు ఆరు సార్లు మైకు లైవ్ కట్ అయిపోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఏదైతే వేదిక దగ్గర ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి భద్రతా చర్యలు తీసుకోలేకపోవటం వలన ప్రజలందరూ కూడా ఏదైతే డీమార్క్ ఉందో అది కూడా దాటి వేదిక మీదకి వచ్చేసి మరి భద్రతని కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వ పోలీసు వ్యవస్థ ఉంది అంటే మరి దానికి కారణం ఈ రాష్ట్ర డీజీపీ గారు, మరి అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, అంత పెద్ద మహాసభ జరుగుతుంటే మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్లు ట్రాఫిక్ విషయంలో కూడా ఎక్కడికి అక్కడ చేతులెత్తేసి చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితిని మేము చాలా చోట్ల కూడా పోలీసు వ్యవస్థని చూసాం. కాబట్టి ఏదైతే ఈరోజు జరిగినటువంటి మొన్న జరిగినటువంటి సభలో భద్రతా లోపాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పల్నాడు జిల్లా ఎస్పీ గారిని సస్పెండ్ చేయాలని, అదేవిధంగా డీజీపీ గారు కూడా దీని మీద బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, మరి ఇదే విషయాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హోంశాఖకు కూడా మేము ఉత్తరం రాయబోతున్నాము. వారు కూడా దీని మీద పరిశీలన చేసి తగిన వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ కూడా మరి ఎలక్షన్ కమిషనర్ ఏదైతే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి వారి యొక్క విధి విధానాలను దృష్టిలో పెట్టుకొని ఈ జరిగినటువంటి దానికి వారు తగిన వారి మీద కూడా ఎలక్షన్ కమిషనర్ గారు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వారికి కూడా వినియోగించుకుంటా ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే సుప్రీంకోర్టు చెప్పింది, ఎలక్షన్ కమిషన్ చెప్పింది, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి పనిచేస్తున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మరి నిన్న పద్దెనిమిదవ తారీఖు నుండి వచ్చినటువంటి నోటిఫికేషన్ తర్వాత కూడా మరి వాలంటీర్లు ఈ రోజుకి కూడా జగన్ బొమ్మ పట్టుకొని జగన్ యొక్క పథకాలు తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలని మరలా మోసం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడైతే ఈ వాలంటీర్ వ్యవస్థ జగన్ ప్రభుత్వానికి మద్దతుగా పనిచేస్తూ ఉన్నారో ఈ యొక్క వాలంటీర్లు అందరినీ కూడా ఇమ్మీడియట్గా వాటిపై యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా ఎలక్షన్ కమిషనర్ని కోరుతూ ఉన్నాను. ధన్యవాదాలు.